బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ ఎక్కడైనా సస్పెన్స్కు తెరపడింది. ఎల్కతుర్తి వద్దే సభ నిర్వహణకు సిద్ధమైపోయారు. సో సభ నిర్వహణకు సంబంధించి భూమి పూజ కూడా చేశారు. వరంగల్ జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలంతా ఇక్కడ పాల్గొన్నారు. సో బీఆర్ఎస్ పార్టీ నేతలు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర ఉన్నారు. సార్ చెప్పండి, ఈ సభ ఎన్ని ఎకరాల స్థలంలో నిర్వహించబోతున్నారు? సభకు సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతాయి?
సభా నిర్వహణ కోసం అని చెప్పేసి ఇక్కడ ఉన్న కమిటీ అందరూ కూడా మన సతీష్ గారి ఇక్కడ నాయకత్వంలో వేస్తున్నారు. దరిదాపుగా 1500 ఎకరాలు ఇంకా ఇప్పటివరకే ఇంకా చాలా కూడా వస్తున్నది. కాబట్టి ఈ సభ ఏర్పాట్లు, అందులో బీఆర్ఎస్ పార్టీ అంత అనుభవం ఉన్నది భారతదేశంలో ఏ పార్టీకి లేదు. కాబట్టి మాకు ఆ రంది లేదు. బ్రహ్మాండమైన జాగా ఇక్కడ దొరికింది. మొత్తం ఇక్కడ ఉన్న ఊర్లో ఊళ్ళు కూడా మేమే మొత్తం కూడా ఇస్తామని చెప్పి రైతులందరూ ముందుకు వచ్చి అడ్జస్ట్ చేస్తున్నారు. ఏ ఊర్లో పోతే ఆ ఊర్లో మాకు ఇప్పుడే ముందు వాహనాలు అని చెప్పేసి ఆల్రెడీ బుకింగ్ అయిపోతున్నది. కాబట్టి ఎక్కడికి వాళ్ళు అక్కడ కథానాయకులే బయలుదేరి వస్తున్నారు. భారతదేశ చరిత్రలో అత్యంత అద్భుతమైన సభ జరిగింది వరంగల్లో. తెలంగాణ రావడానికి ఆనాడు నాందిగా ఉన్నది. ఇవాళ తెలంగాణలో మరలా మార్పు రావడానికి, తెలంగాణను తెరలు చేస్తున్న వాళ్ళందరినీ, నక్కల్ని, గుంట నక్కల్ని అందరినీ తోరడానికి ఈ సభనే మళ్ళా నాంది ప్రస్తావన కాబోతున్నది. కాబట్టి సభ ఏర్పాట్లు, సభకు వచ్చే జనము, దాని గురించి మేము చెప్పడం అంటే మాకు మేము తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి బ్రహ్మాండమైన సభ జరగబోతున్నది. ఆ సభ ద్వారా కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన నాయకుడు, తెలంగాణను పునర్నిర్మించిన నాయకుడు, తెలంగాణను మళ్ళా బాగు చేయబోయే నాయకుడు. ఆయన నాయకత్వంలో యావత్తు తెలంగాణ మొత్తం కూడా జాగృతం అవుతుంది, సమీకరణ అవుతుంది, అద్భుతం వల్ల మళ్ళా పోరాటం చేస్తుంది, మళ్ళా ఖచ్చితంగా తెలంగాణ తెరలు కాకుండా చూసుకుంటుంది.
3 జాతీయ రహదారులు, ఇటు వరంగల్ నుంచి జాతీయ కానీ, కరీంనగర్ నుంచి వచ్చే జాతీయ రహదారి కానీ, ఇటు సిద్దిపేట మీదకి వచ్చే జాతీయ రహదారి కానీ, అదేవిధంగా ఇటు జనగాం కానీ, ఇటు గన్పూర్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ అందరికీ కూడా ఇది ఒక మధ్యలో సెంటర్ పాయింట్గా ఉంటుంది. వచ్చే బీఆర్ఎస్ ప్రజలకు అంటే బీఆర్ఎస్ అభిమానులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ అందరికీ కూడా సౌకర్యంగా ఉండే ప్రాంతం ఎల్కతుర్తి. ఇక్కడ ప్లేస్ కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరీ ముఖ్యంగా వరంగల్కి ఈ సభ ఇవ్వడం కేసీఆర్కి సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పార్కింగ్కు 1000 ఎకరాలు, మీటింగ్ ప్లేస్కు 200 ఎకరాలు, మొత్తం 1200 ఎకరాలు స్వచ్ఛందంగా ఇక్కడ ఎల్కతుర్తి ప్రజలు, చిత్తాలపల్లి రైతులు వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వారి యొక్క ప్రైవేటు పట్టా భూములు స్వయంగా కాన్సెంట్ లెటర్ ఇస్తూ అన్నీ కూడా సంతకం చేసి ఇవ్వడం జరిగింది. అవి కూడా పోలీస్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఇది అందరి మధ్యలో ఉన్నాయి. లక్షలాదిగా ప్రజలు తరలి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కావాల్సినంత స్థలం సేకరించి పెట్టినాం. ఎన్ని లక్షల మంది వచ్చినా అందరినీ కూడా ప్రాంగణంలోకి తీసుకొని అందరికీ ఎలాంటి ఇబ్బంది రాకుండా 10 లక్షల వాటర్ బాటిళ్ళు, 10 లక్షల బటర్ మిల్క్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
సో భూమి పూజ చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు ఇక్కడ సభ నిర్వహణ ఖచ్చితంగా ఈ సభ ద్వారా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ శక్తిని చాటుతామని చెప్పి చెప్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.